ఓవర్ మిచాంగ్ తుఫాను కారణంగా తెనాలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ గీతాంజలి శర్మ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తెనాలి, పొన్నూరు, తాడేపల్లి, మంగళగిరి, దుగ్గిరాల మండలాల్లో కృష్ణానది ప్రవాహ ప్రాంతం ఉండటం వలన తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారికి బోట్లు ఏర్పాటు చేయాలని, అలాగే గ్రామాలలో రెవెన్యూ విభాగం వారు తగిన ఏర్పాట్లు చేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఏమి చేయడానికి ఇప్పుడు లేదు, కానీ జస్ట్ ఒక సేఫ్ సైడ్ ఉండడానికి మనము ముఖ్య ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ మనము రిలీఫ్ సెంటర్స్ ఐడెంటిఫై చేస్తున్నాము ప్రతి ఒక్క మండల్లో. మామూలుగా అక్కడ ఉన్న పెద్ద స్కూల్ కానీ పెద్ద కాలేజ్ కానీ ఐడెంటిఫై చేసి సచివాలయం కూడా రెడీ పెడుతున్నాము. అక్కడ జాయింట్ కలెక్టర్ ఇచ్చిన అన్ని ఎసెన్షియల్ కమాడిటీస్ మనము పెట్టి జస్ట్ ఒక రెడీనెస్ కోసం అక్కడ పెడుతున్నాము. మ్యాక్సిమం ఏమి పాసిబిలిటీ ఉండకపోవచ్చు ఈ ఇవాక్యుయేషన్ చేయడానికి, కానీ just to be on safe side మనము ఫస్ట్ ఒక రిలీఫ్ సెంటర్ ప్రతి ఒక్క మండలంలో ఐడెంటిఫై చేసుకుంటున్నాము. సో మన మ్యాక్సిమం తెనాలి డివిజన్లో ఉన్న మండల్స్ మ్యాక్సిమం ఎఫెక్ట్ అయిపోతాయి, ఎందుకంటే ఇవన్నీ కోస్టల్ దగ్గర ఉన్నాయి కాబట్టి. సో మెయిన్ మన పొన్నూరు జిల్లా థర్టీ కిలోమీటర్స్ బాపట్ల నుంచి అంటే కోరడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ కొంతమంది హార్వెస్ట్ చేసి ఆల్రెడీ అమ్మేశారు. ఇప్పుడు ప్రొక్యూర్ చేయడానికి ఏం లేదు ఫీల్డ్ మీద, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ కూడా ఇచ్చింది. కానీ హార్వెస్ట్ చేయలేని వాళ్ళకి డ్యామేజ్ ఉండొచ్చు. అది ఎట్లాగో ప్రతి సంవత్సరం హై రెయిన్ఫాల్ ఉన్నప్పుడు మనము డ్యామేజ్ అసెస్మెంట్ చేసి ఎన్యూమరేషన్ చేసి అది కాంపన్సేషన్కి ప్రపోజ్ చేసుకుంటాం. అలానే ఈ ఈసారి కూడా మనం ఫాలో చేసుకుంటున్నాము. ఆర్బీకే ద్వారా అన్నో అందరూ ఫార్మర్స్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది. ఎట్లాగో ప్రతి విలేజ్లో మనము టౌన్ టౌన్ ద్వారా అందరూ విలేజర్స్ని మనము ఇచ్చాము అవేర్నెస్ కోసము, కాబట్టి అది కూడా మనము రెడీ పెట్టాము. ఇంకా ఒకవేళ ఎవరైతే సేల్ చేయడానికి ఇప్పుడు చూస్తున్నారు, ఫార్మర్ హార్వెస్ట్ చేసి పక్కన పెట్టేస్తారు, ఇప్పుడు కూడా మనము ఎంఎస్పి రేట్లోనే ప్రొక్యూర్ చేసుకుంటాం, మన ఆర్బీకే ద్వారా ప్రొక్యూర్ చేస్తారు. ఈరోజు ఎట్లాగో హాలిడే ఉంది, అది ఒక టూ డేస్ ఎక్స్టెండ్ చేస్తారన్నారు. ఇప్పుడు ఆర్డర్ రాలేదు, కానీ ఖచ్చితంగా స్కూల్స్ కాలేజెస్ అన్నీ క్లోజ్ అయిపోతాయి, దాంట్లో ఏం డౌట్ లేదు. Control room number eight six three two two three four zero one four. మళ్ళీ చెప్తాను, eight six three two two three four zero one four. ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే తహసీల్దార్స్, సబ్ కలెక్టర్, కలెక్టర్ గారు. ఇది జిల్లా లెవెల్లో కలెక్టరేట్లో వాళ్ళు ట్వంటీ ఫోర్ సెవెన్ మెయింటైన్ చేసుకుంటున్నారు. Police department control eight six eight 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 three one five six eight. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కంట్రోల్ రూమ్ నెంబర్.